మీరు మంచిగా నిలబడండి.
ఇదే.
హైమాన్, హైమాన్, మీరు ఇట్లా రౌండ్గా కూర్చోండి, మ్యాట్ల పైన కూర్చోండి. వర లేవరా, ఇక్కడ కూర్చోండి. సాత్విక్ ఇట్లా కూర్చో. సరే, నువ్వు ఆడ కూర్చో. శివ కొంచెం కొంచెం జరుగు బిడ్డ. నువ్వు ఇడికి రా శివ, నువ్వు ఇడికి రా శివ. నువ్వు ఇడికి రా శివ. కొంచెం అక్కడ జరుగు, అక్కడ జరుగు. ఆ మ్యాట్లకు అంత నిండా జరుగు. మ్యాట్ నిండా ఉండాలి, అట్లుండాలి. నువ్వు దాన్ని తినకు. ఆ అనన్య తినుడు అయిపోయిందేమో, నీ తినుడు స్టార్ట్ చేసినావురా. మనం ఇందులో ఏం పరిచయం చేసుకుందామంటే కాదు, హెచ్. మీరు మంచిగా కూర్చోండి ఫస్ట్, మీరు మంచిగా కూర్చోండి. ఇది తూ అచ్చబెట్మా. మనము హెచ్ అక్షరాన్ని పరిచయం చేసుకుంటున్నాం, అవునా? ఇదేంటిది, ఏం అక్షరం ఇది? మంచిగా కూర్చున్నానా? ఇట్లా కూర్చో. అదాన్ని ఎందుకు మూట కట్టుకున్నావు? ఇట్లా మంచిగా కూర్చో. అరే మంచిగా కూర్చోరే సాత్వికు. నువ్వు మంచిగా కూర్చో. ఇదేంటిది? హెచ్. ఏందనన్య ఇది? ఇదేందమ్మా? ఇదేంది? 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 హెచ్. హెచ్ కదా. ఇప్పుడు మనము హెచ్ నిన్న మొన్న మనం ఏం చెప్పుకున్నాము అని అంటే అక్షరాలను పరిచయం చేసుకున్నాం కదా. మనము నిన్న ఏం చెప్పుకున్నాం? జీ చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? G. G for goat, G for goat, G for grapes, G for zebra, G for gun. అవునా? మాట్లాడొద్దురా. సరే సరే.
మా డాడీ కొత్తగా చేస్తున్నాం.
సరే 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 సరే, మీరు మంచిగా కూర్చోండి, పట్టుకోకండి, గిచ్చుకోకండి.
నేను కొట్టించు
మీ అందరికీ పెద్ద పెద్ద కళ్ళు ఉన్నాయి రా, ఇక్కడ చూడండి, కనిపిస్తున్నాయా పెద్ద పెద్ద బొమ్మలు? తర్వాత కొడుతుంది కన్ను. కొంచెం అక్కడ జరుగు మరి. Goat, G for G అంటే ఇది G, G for goat, G for grapes, G.
G G G G G
ఏందమ్మా ఇది? ఇదేంది? ఇదేంది? ఇదేంది రా? ఇదేంది రా ధన్వి?
G
ఇదేందమ్మా అనన్య? ఇదే అక్షరమమ్మా?
G
ఇదేంది మణి?
G
ఇదేంది సఫీ? ఏ అక్షరము? ఇదేందిరా శివ?
G
ధ్యాస అంతా నేను చెప్పేదాని మీద పెట్టు, సరేనా? G, G for goat, G for goat.
G G for goat. G for goat.
కళ్ళు కనిపిస్తలేవా Ananya? G for grapes, grapes, grapes అంటే అంగూరు పండ్లు.
అంగుర పండు మంచిగా తినాలి.
G for zebra.
G for zebra. Teacher, G for
Zebra కాదు, జిరాఫీ.
giraffe. Giraffe అంటే ఒంటె.
మనం మొన్న తెచ్చినాం కదా జిరాఫీలని, అవి zebra. G for giraffe.
G for giraffe అంటే
Giraffe కాదురా, giraffe. G for
G for goat.
gun, G for goat, G for grapes, G for gun,
G for goat. Yes. G for
G for zebra.
G for zebra.
Zebra, zebra కాదురా ఇది, జిరాఫీనేమో.
Zebra. Giraffe.
Giraffe, giraffe, G for giraffe.
Giraffe. G for giraffe.
అవునా? మీరు కొంచెం వెనకకు జరగండి.
H
G, G for goat,
G G for goat.
G for grapes. మీరు అనాలి, నేను ఎందుకు అరుస్తున్నా చెప్పండి? మీకు వినబడితే మీరు నాలాగా అరుస్తారనే కదా. మీరు చెప్పుకుంటూ పోతేనే మీకు వస్తుందా లేదా? లేకపోతే మీరు చెప్పకుండా కూర్చుంటే మీకు ఏం వస్తుంది చెప్పండి? అరే ఈరోజు టీచర్ మాకు దీన్ని మేకని గోట్ అని చెప్పింది, టీచర్ మాకు ఈరోజు గోట్ అని చెప్పింది తెలుసా మేకని అని చెప్పాలి మీరు ఇంటికాడ మీ మమ్మీ అడిగినప్పుడు.
గన్ను చెప్పింది. నేను మా టీచరు గన్ను చెప్పిందని
మరి మీరు ఇదేం మా teacher G, G for goat, G, G for grapes, G, G for gun, G, G for giraffe.
మా అన్నకు గన్ను, మా అన్నకు గన్ను
Gun. G for goat,
G for goat.
G for grapes,
J for
G for gun, G for giraffe. సరే మీరు కూర్చోండి, కింది కూర్చోండి. దిద్దుదు దిద్దుదు. నేనడా మనము ఇప్పుడు తంబోలా ఆట ఆడుకోవాలి కదా. నిన్న కొంచెం పరిచయం చేసుకున్నాం కదా అక్షరాలని. నిన్న కూడా మనం దాని మీద అట్టలో రాసినాం కదా. ఓరే ఏందిరా ఇది, నేను ఏం చెప్తున్నా మీరేమనుకుంటున్నారా? ఇట్లా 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 మీరు బొట్లు బోనాలు చూసుకుంటారు. నేను అరుసు నా అరుపు నాకే ఉన్నది. ఇదేమో కవర్ తీసుకొని కూర్చుంటారు, చింపుకుంటారా? జేబులో నన్ను పెట్టుకో. ఇవే గినిగానం జేబులు, అవేం జేబులు రా? మంచిగా కూర్చో. జీ అనే అక్షరాన్ని మనం ఈరోజు నిన్న పరిచయం చేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఒకసారి దీన్ని గుర్తు తెచ్చుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పుకోవాలంటే ఇది హెచ్. ఇదేంటిది? H H H H H H H H H H. నేను నాకు చెప్తుందా లేదా నీకు కూడా చెప్తా, నువ్వు మంచి కూర్చో. నువ్వు అననే మంచి కూర్చో అననే. జీ ఫర్ జీనా హెచ్ ఐది హెచ్. ఏం అక్షరం ఇది? హెచ్. హెచ్ హెచ్ ఫర్ ఇప్పుడు చెప్పుకున్నాం కదా, H for hat, H for house. హ హ హ. H for hat, H for hand. Hey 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 hey. H for ఏమైందమ్మా? H for hill, H for he, he he he. H అనే అక్షరం పైన పాట పాడుకున్నాం కదా. మరి H for hat, H for hat. ఇప్పుడు పాటలో మనం ఏం చెప్పినాం? H for hat, H for horse. హ హ హ. H for aeroplane, H for he, he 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 he. H for hen అంటే ఏంటిది? కోడి. హిన్, హిన్ అంటే ఏంటిది? కోడి.
ఏరోప్లేన్ అంటే ఏంటిది?
Elephant.
Helicopter.
Helicopter.
H for helicopter.
మీద పోతుంది.
H for hat. Hat అంటే టోపీ.
టోపీ.
హెచ్ ఫర్ హార్స్ అంటే గుర్రం.
చిలార గుర్రం కదా.
చలారి గుర్రం, చలారి గుర్రం, చక్ చక్ గుర్రం, చలారి గుర్రం. సరే, ఇప్పుడు హెచ్ అనే అక్షరాన్ని చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు ఐ అనే అక్షరానికి పోదాం.
గుర్రం చిలార గుర్రం.
మంచి కూర్చో. I, I ఏంటిది ఇది? I, I. బయట మా మళ్ళీ మళ్ళీ ఎందుకు మీరు ఎందుకు లేస్తున్నారు? నేను ఎందుకు లేస్తున్నాను మీలాగా? మంచిగా కూర్చోండి రా నాయన. నువ్వు మళ్ళీ ఎందుకు పిలిచినావు దీన్ని? పని లేదని వేస్ట్ ఫెలో. మంచిగా కూర్చో నువ్వు ఫస్ట్, మంచిగా కూర్చో. I, I for ice cream. ఇప్పుడు దాకా మనం ఒక రైమ్ చెప్పుకున్నాం కదా. Ice cream, ice cream,
Ice cream, ice cream,
cool cool ice cream,
cool, cool ice cream, cool, cool ice cream, ice cream,
ice cream, ice cream, cool cool ice cream,
cool, cool ice cream,
ice cream, ice cream,
ice cream, ice cream.
I like you ice cream, I like ice cream,
I like ice cream.
I like ice cream,
I like ice cream.
I like ice cream,
I like ice cream.
ice cream, ice cream.
Ice cream, ice cream.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఉందా? Ice cream, ice cream,
Ice cream, ice cream.
cool cool ice cream.
Cool, cool.
Ice cream ఎట్లుంటుంది? చల్లగా ఉంటుందా, వేడిగా ఉంటుందా? చల్లగా. Cool cool ice cream,
Cool, cool ice cream.
ice cream, ice cream.
Ice cream, ice cream.
I like ice cream, I like ice cream,
I love ice cream. I like ice cream.
I like,
I like,
I like,
I like, I like,
I like, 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 like అంటే నాకు ఇష్టం ఐస్ క్రీమ్ అంటే కదా. Ice cream, ice cream, cool cool అంటే చల్ల చల్లని ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ ఎట్లుంటది? చల్ల చల్లగా ఉంటది. ఎట్లుంటది ఐస్ క్రీము? చల్ల చల్లని ఐస్ క్రీమ్. నీకు ఎందుకు అంతగానో ముచ్చటాడుతున్నాను నేను ఇక్కడ? వరి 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 నా నోరు పోతుంది కానీ నేను చెప్పని కదా. అదేం ముచ్చటాడుతున్నావు వాడితోని? ఏం అఫానా, ఏం మాట్లాడుతుందామా చెప్పు. ఏం మాట్లాడుతావు? క్యా బాత్ కర్తీ తూ ఉన్కో? ఏం మాట్లాడుతున్నదిరా?
చుప్ చాప్ బై. ఏం చెప్తుంది టీచర్ అని విన్నికి రావట్లేదా? Ice cream.
I
చెప్పండి ఇప్పుడు. I for
I for I
iron box, I for ice cream, I for
I ice cream. Ice cream. I for
idli.
Idli. తింటారు ఇడ్లీ.
ఇడ్లీని ఎవరైనా తిన్నారా?
నేను తింటాను.
వీడికేసి తీసుకొని తింటావరా ఇడ్లీని? ఎట్లా తింటావు? తింటా చాలు, జరగండి వెనకకి జరగండి.
నేను తింటా టీచర్.
ఇప్పుడు మనము ఇప్పటిదాకా ఐస్ క్రీమ్ మనము అక్షరాలను పరిచయం చేసుకున్నాం కదా,
టీచర్ నాకు
చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, నేను తంబోలా ఆటలో అక్షరాలను చూపిస్తా, మీరు చెప్పండి. ఇక్కడ చూడండి, నన్ను చూడండి. ఇదేంది జి, ఇదేంది I, ఇదేంది జే, ఇదేంది హెచ్, ఇదేంది H, I, G, J, G, J, H, I, H, J,
G I J H H I G J G J H I H J
I, G.
I G.
First అక్షరాలని మీరు మళ్ళీ మళ్ళీ గుర్తుపట్టాలి. నేను ఇప్పుడు తంబోలా ఆటలో మీరు కరెక్ట్గా వాటిపైన గింజలను పెట్టాలి. పెట్టాలంటే మీరు ఇక్కడ చూడాలి కదా, మరి మీకు అక్షరాలు తెలవాలి కదా, మరి అక్షరాలు తెలవాలి కదా. జి అంటే ఎట్లా? ఇది జి, జి అనే అక్షరం పైన పెట్టండి అమ్మా అన్నప్పుడు ఈ జీని వెతకాలి, ఈ జీని పైన పెట్టాలి, ఈ జీ పైన పెట్టాలి, ఈ జీ పైన పెట్టాలి. ఇది తంబోలా ఆటలో ఇప్పుడు I అమ్మా అంటే ఇది ఐ, ఇది జి, ఇది ఐ, ఇది జే, ఇది హెచ్, ఇది హెచ్, ఇది ఐ, ఇది జి, ఇది ఇది జే, ఇది జి, ఇది జే, ఇది హెచ్, ఇది ఐ, ఇది హెచ్, ఇది జే, ఇది ఐ, ఇది జి.
G
మీరు ఎగో ఇక్కడ చెప్తుంటాడు, ఎంత మంచిగా వండుకున్నాడు చూడు. ఏమరా శివ, మంచి కూసో,
మళ్ళా పెన్ను పెట్టి ఇట్లా.
నువ్వు మంచి కూసరా నాయనా. చెప్పండి మళ్ళీ ఒకసారి.
నాకు G I అక్కడ చాలా
G I, G
G
I.
I.
ఇక్కడ అక్షరాలను చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏబిసి చూడండి. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. है ना?
मैं पढ़ाती।
तू पढ़ा, आओ होना कैसा बोलती देख, एक बार बोला माँ। हाँ।
B B B C C C D D G G H H Y Y.